భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
द्यौः शान्तिरन्तरिक्षगुं शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरोषधयः शान्तिः वनस्पतयः शान्तिर्विश्वे देवाः शान्तिर्ब्रह्म शान्ति सर्वज्ञं शान्तिः शान्तिरेव शान्ति सामा शान्तिरेधि। ॐ शान्ति शान्ति शान्ति।
సుగ్రీవ్ మహారాజుకి జై! సుగ్రీవ్ మహారాజుకి జై! సుగ్రీవ్ మహారాజుకి జై! సుగ్రీవ్ మహారాజుకి జై! సుగ్రీవ్ మహారాజుకి జై!
ప్రభు, ఇదంతా తమరు ప్రసాదించినదే. నేను తమరి ఆశీస్సుల కోసం వచ్చాను. అంగద, ఇదంతా స్వామివారి కటాక్షమే. వీరి శ్రీచరణములకు నమస్కరించు.
యువరాజా అంగద, భగవంతుడు నీకు సుఖశాంతులను, దీర్ఘాయువును, యశస్సును ప్రసాదించుగాక. కిష్కింధాపతి మహారాజ సుగ్రీవ, భగవంతుడు పుండరీకాక్షుడు నీకొక ఆదర్శమైన ప్రజారంజకుడైన రాజనే కీర్తిని ప్రసాదించుగాక. ఆసీనుడవు కమ్ము.
మహారాజా, ఈ సమయాన తమ ప్రథమ కర్తవ్యం రాజ్యంలోని సమస్త శక్తులను సంఘటితం చెయ్యడం.
దానికంటే నా ప్రథమ కర్తవ్యం సీతామాత ఎక్కడున్నదో అన్వేషించి ఆమెను మీకు అప్పగించడం.
తమరు లెస్స పలికారు సుగ్రీవ. ప్రస్తుతం మనందరి కర్తవ్యము అదే. వదిన గారి కొరకు నలుదిక్కులా అన్వేషించాలి.
కాని సీతాన్వేషణకు ఇది సమయం కాదు లక్ష్మణ. వర్షాకాలం ప్రారంభమైంది. నలుదిక్కులా నదీనదాలు పొంగి ప్రవహిస్తాయి, రాకపోకలు స్తంభిస్తాయి. అందుకే ఈ 4 మాసాలలో అన్వేషణ నిలిపివేయడం మంచిది. మహారాజా సుగ్రీవ, ఈ 4 మాసాలలో నీవు నీ నూతన రాజ్యాన్ని సువ్యవస్థీకరించుకో. ఆ తరువాత కార్తీకం ప్రారంభంలో నీవు నీ బలగాలను వెంటబెట్టుకుని మా వద్దకురా. అప్పుడు సీతాన్వేషణకు సన్నాహాలు ప్రారంభిద్దాం. ఈ 4 మాసములు నేను లక్ష్మణునితో ప్రసవనగిరిపై ఉంటాను.
4 మాసాలా? సుగ్రీవ మహారాజా, 4 మాసాలు గడిచిన తర్వాత ఒక్క క్షణమైనను ఆలస్యము చేయరాదు. మా అన్నగారు తన మనోవ్యధను ఎవరికీ చెప్పడం లేదు. కాని వాస్తవానికి అంతకాలం పాటు మా వదిన గారు ఎలా నిరీక్షించగలరు? ఆమెకు ప్రతి క్షణం ఒక్కో యుగంలా గడుస్తూ ఉంటుంది. అది మాత్రమే కాదు, ఇంతకాలం ఆమె హృదయం ఎంత తల్లడిల్లుంటుందో.
ధరణిజ సీత ఈ గతి ఆవేదన చెందే జీవితమే ఈనాడిలా అయినదని వగచే. కలవరమే కనబరచకనే కుములుతూనే ఉంది. వేదన తీరే మార్గమేది?
కనబడదే ఎంత మాత్రము. ఎవరును లేరులే కన్నీళ్లను తుడిచే నీ అనువారెవరు? ఎవరును లేరులే కన్నీళ్లను తుడిచే నీ అనువారెవరు? ఏ సమయమున ఏ మగును అని మానసం కలతను చెందే, ఎవరును లేరులే కన్నీళ్లను తుడిచే నీ అనువారెవరు? నిదురే అన్నది ఎటు పోయే, ఏనాడో తను మరచిపోయే. పూల తోటలోని ఆ పరిచయము కనుల ముందు కదలాడెను నేడు. తొలి చూపులలో మనసును దోచిందిలే,
తొలి చూపులలో నా మనసే దోచినాడే.
సీతయే ఈమె,
తనే రాముడే చూడగా నగుమోమే.
తొలి చూపులలో మనసును దోచిందిలే.
తొలి చూపులలో.
విరిచె రాముడు ఆ శివధనుసే, తనను నమ్మిన నాతిని చేరా. ఇక వేడుకగా జరుగు వివాహము ముజ్జగమ్ములే ఆనందించ. ఏడడుగులేయ కదిలే కదిలే శ్రీ దశరథ రాముని చేరగనే. సీతనా వహించెను సిగ్గేదో ఎదలో కదిలే ఏ భావనయో.
ఎదలో కదిలే ఏ భావనయో.
శ్రీరాముడపుడు దరహాసముతోటి కుశలము నడిగెను సీతను.
తనువే పులకితమాయే శ్రీ రఘువర కోమల కమలనయనుని భర్తగా పొందెను సీత, భర్తగా పొందెను సీత.
రాజమహలులో గడిచెను బాల్యం, నేడే మాయే వైభవం. జీవితమంటే ఆటయే కాదా సీతకు రామునికైనా. సీతకిదేమిటి దీన పరిస్థితి, ఇప్పుడీ దీన పరిస్థితి, ఆ విధి లీలే కాదా? ఎవరును లేరులే ఇట నీ కన్నీళ్లను తుడిచేవారు ఎవరు? ఎవరును లేరులే ఇట నీ కన్నీళ్లను తుడిచేవారు ఎవరు? సీతాదేవి ఎలా ఉందో మనసున వ్యధనే మోస్తున్నదో, ఏ మగునేమో తెలియగలేదు, దారి అసలు కనబడలేదు, దారి అసలు కనబడలేదు. ఇది శాపమని జానకి దేవి తలచి తలచి వగచునేమో, నా వైదేహి దూరము కాగా చీకటాయే నాదు మనసే. అని యోచించే ఇటు రాముడేమో ఏమేమో కదలాడగతాను. ఏమిటి ఈ పరీక్ష ఎన్నాళ్ళు ఏవైనము తెలియగనే లేదే. ఎప్పుడే మగును తెలియదు మనకు, ఎప్పుడే మగును తెలియదు మనకు. ఇది ఏ జీవితమంటే ఎవరును లేరులేయిట నీ కన్నీళ్లను తుడిచేవారు ఎవరు? ఏ సమయమున ఏ మగును అని మానసం కలతను చెందే ఎవరును లేరులేయిట నీ కన్నీళ్లను తుడిచేవారు ఎవరు? ఏ సమయమున ఏ మగును అని మానసం కలతను చెందే ఎవరును లేరులేయిట నీ కన్నీళ్లను తుడిచేవారు ఎవరు?
4 మాసాలు గడిచిపోయాయి. శరదృతువు శోభాయమానంగా ప్రారంభమైంది. ఈ 4 మాసాలు ఒక్కొక్క దినము ఎలా గడిపాను తెలుసా లక్ష్మణ?
తెలుసగ్రజ, నీ వ్యధను చూసి నాకు మనసులో ఎంత దుఃఖము కలుగుతున్నదో అంతకు మించి ఎన్నో రెట్లు బాధ సీతామాత గురించి కలుగుతున్నది. ఆమె తన బాధను ఎలా దిగమింగుకుంటున్నదో.
రాను రాను మనసులో సందేహం కలుగుతోంది. ప్రస్తుతం సీత ఈ లోకంలో ఉందో లేదో అని.
అయ్యో అగ్రజ, అటువంటి అమంగళ వచనములు తమరు పలుకరాదు.
ఆమె కోమల శరీరం ఇంతటి కఠోరమైన యాతనను ఎలా సహించగలదు? సర్వసమర్థుడు, సర్వశక్తివంతుడు, అందరి మేలు కోరే ఈ రాముడు తన విషయంలో ఎంత అసమర్థుడై మనగలుగుతున్నాడు? లక్ష్మణ, ఈ 4 మాసాలు గడిపినది సుగ్రీవుని వాగ్దానంపై. ఇప్పుడేమనిపిస్తోందో తెలుసా? సుగ్రీవుడు మనకిచ్చిన మాటను మర్చిపోయాడని. అతను ఇంతవరకు రాలేదు. ఎంత భక్తి విశ్వాసాలను ప్రదర్శించాడు. వర్ష ఋతువు గడచిన వెంటనే తను మనకు సహాయం చేస్తానన్నాడు. ఇప్పుడు విస్మరించాడు.
నేను కూడా మహారాజుల వారి దర్శనం కాలేదు. ఇలా మహారాజు అంతఃపురం నుండి బయటకు రాకుంటే రాజకార్యాలు ఎలా నిర్వహించను?
మీకు రాచకార్యాల గురించే చింత, కాని నాకు రామకార్యం గురించి కూడా చింతయున్నది. మహారాజు సుగ్రీవుడు భోగవిలాసాలలో మునిగి తేలుతున్నాడు. ఆయనకు రామునికిచ్చిన మాట కూడా జ్ఞాపకం లేనట్టున్నది.